అందరికీ గుడ్ మార్నింగ్. చూడండి, ఇప్పుడు చపాతి కాకరకాయ చేయడానికి కాకరకాయలు వేస్తున్నాము. వచ్చింది పైన ఉన్నాయి కాకరకాయలు.
మెల్ల మెల్ల మెల్లగా తీగ తెగిపోతుంది. అరే
ఏం తెగిపోదు, ఏం తెగిపోలేదు.
చెప్పు.
ఇట్లా కిందికి ఉంటే బాగుంటుంది, దెబ్బ దెబ్బ తెంపుకునికి వస్తుంది. ఇవన్నీ మొత్తం దేవులాడాలి, దేవులాడి తెంపుతానండి. భలే వచ్చింది. అరే
చెప్పు, మాట్లాడు.
చూడండి, ఇట్లా మండ ఇట్లా వంపితే ఇట్లా కనిపిస్తున్నాయి. ఇన్ని వెళ్ళినాయండి, అర్ధ కిలో కొన్ని తక్కువ ఉన్నాయి. సరేనండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.